చూడండి, ఎందుకు రాత్రి నిద్ర పెట్టాడు ప్రభువు? పగలు పడుకుంటే నిద్ర రాదు కదండి. వెలుగున్నప్పుడు నిద్ర రాదండి. అఫ్కోర్స్ కొంతమంది సోమరులకు ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతారులే అండి. వాళ్ళ సంగతి పక్కన పెడితే దేవుడు నిద్రపోవడానికి రాత్రి ఇచ్చాడండి, పని చేయడానికి పగలిచ్చాడండి. సరే, ఇప్పుడు మాకు యుఎస్ఏ డ్యూటీ అండి, యూకే డ్యూటీ అండి, అదండి ఇదండి అంటారండి. అంటే మనకి పగలంటే వాళ్ళకి రాత్రి, వాళ్ళకి రాత్రి అయితే మనకి పగలు. పోనీ ఆ టైంని ఫాలో చేయండి. అంతేగాని పగలు రాత్రి ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది చేస్తూ ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోతుంటే, ఎంతసేపు పడితే అంతసేపు నిద్రపోతుంటే జీవితంలో ఏమీ సాధించలేము. ఓయి నిద్రమత్త, నీవు ఎంతసేపు పండుకొని ఉందువు? ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇంకొంచెం నిద్రించేదను, ఇంకొంచెం కునికెదని, కొంచెం సేపు చేతులు పట్టుకొని పరుండెదని నీవు అనుకొనవచ్చు.